హలో హాయ్ అండి. నువ్వులతో అయితే కనుక ఇట్లయితే కనుక రెడీ అయితే చేశాను. కొంచెం వాటర్ వేసి బెల్లం అన్నా కదా, ఇది అయితే కనుక చలిబిడి అనమాట, బియ్యం పిండితో చేసేది. ఇంకా సద్దలు అయితే నైటే నానేసాము కొన్ని బియ్యము కొని అది కూడా పెట్టామన్నమాట. ఇంకైతే కనుక పుట్ట దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా మా ఆయన అయితే మూడు రౌండ్లు అయితే దారం చుడుతున్నాడు. ఇంకా మా పాప రాలేదని చెప్పాను కదా. ఇంకా దేవునికి అయితే కనుక నేను చీర అయితే తీసుకొచ్చాను. ఈ చీర నేనే అండి పెట్టింది. ఇంకా పాలు అయితే కనుక పుట్టలో అయితే కనుక పోస్తున్నాం అనమాట. ఇంకా నేను మా వారు అయితే పోసేసాము. ఇంకైతే కనుక అక్కడైతే కనుక పుట్టమొన్న తీసుకొని మూడు ముద్దలుగా చేస్తామండి. ఒక తమలపాకు లేదా ఒక అరిటాకు పెట్టి దాని మీద అయితే కనుక పెడతాం. ఇక్కడ నేను పెట్టాను చూడండి ఇలా అనమాట. ఇలా పెట్టి దానికి పసుపు కుంకుమ పెట్టి మన దేవుడు అన్నట్లు అట్లా చేస్తాము. ఇలా చేస్తే మంచి జరుగుతుంది అనేసి ఇంకా మనం తెచ్చిన ప్రసాదాలంతా అక్కడైతే కనుక పెట్టి ఇంకా దేవునికి అయితే పూజ అయితే చేసి కొబ్బరికాయ అయితే కొడతాము. నేనైతే కనుక ఇది కూడా తీసుకున్నాను అండి, కోడిగుడ్డు. కోడిగుడ్డును కూడా అక్కడే దేవుని దగ్గర అయితే పెట్టేస్తామన్నమాట. ఇంకా పూజ అంతా అయితే కనుక చేసేసామన్నమాట. పూజ చేసేసి అక్కడ ఉండే వాళ్ళకి పసుపు కుంకుమ ఇచ్చి కొంచెం ప్రసాదం కానీ ఇచ్చి కొంతసేపు ఆగి అయితే కానీ వస్తాము. ఇంకా మా ఆడబిడ్డకైతే పసుపు కుంకుమ ఇద్దామని మా ఇంటికి దగ్గరలో.